ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం దీపావళి రోజు రాత్రి ఈ మంత్రాన్ని పదకొండు సార్లు మనసులో తలుచుకుంటే సంవత్సరం మొత్తం డబ్బు వస్తూనే ఉంటుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. తాంత్రిక ఉపాయాల్లో విశేషమైన శక్తి ఉంటుంది. మనం అది సమయము, సందర్భము. మనం ఈ ఉపాయాన్ని దీపావళి రోజు రాత్రి చేస్తే అద్భుతమైన ఫలితాన్ని పొందుతాం. చాలామంది అడుగుతూ ఉంటారు, గురువుగారు మేము పెద్ద పెద్ద పూజలు చేయలేమండి, మాకు అంత ఖర్చు పెట్టలేము, ఏదైనా తేలికైన మంత్రం చెప్పండి అని అడుగుతూ ఉంటారు. తాంత్రిక ఉపాయాల్లో తంత్రానికి మంత్రాన్ని జత చేసి మనం కనుక క్రియ చేసినట్లయితే విశేషమైన శక్తి వస్తుంది. అందులో కొన్ని పర్వదినాలు, అందులో దీపావళి, హోలీ, గురు పుష్యమి, రవి పుష్యమి, దసరా పండగ, నవరాత్రులు, ఇలా కొన్ని పర్వదినాల్లో విశేషమైన శక్తి ఉంటుంది. ఆ సమయాన్ని కనుక మనం ఉపయోగించుకోగలిగితే మనం కోరుకున్న సంపద, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవన్నీ వస్తాయి. చాలామందికి తెలియంది ఏంటంటే దీపావళి విశేషమైన శక్తి కలిగి ఉంటుంది. ఆ సమయంలో తంత్రం ద్వారా కానీ మంత్రం ద్వారా కానీ ఏదైనా క్రియ చేసినప్పుడు ఫలితం కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. ఈరోజు మీకు నేను లక్ష్మీ అమ్మవారు దీపావళి రోజున మన ఇంటిలోకి వస్తుంది అని చెప్పడానికి కొన్ని ప్రాకృతికమైన కొన్ని గుర్తులు ఉంటాయి. అంటే కొన్ని క్రియలు కనిపిస్తూ ఉంటాయి మనకి, ప్రాకృతిక పరంగా చూపిస్తూ ఉంటుంది. అవి ఏంటో కూడా చెప్తాను. అలాగే దీపావళి ఈ సంవత్సరం నవంబర్ నాలుగు గురువారం నాడు వచ్చేది. మీరు ఈ ఉపాయాన్ని ఎప్పుడు దీపావళి వచ్చినా చేయవచ్చు. అంటే ఈ సంవత్సరమే కాదు, ఎప్పుడు దీపావళి వచ్చినా ఈ ఉపాయం చేయవచ్చు. చాలా చిన్న ఉపాయం. సంవత్సరం మొత్తం ధనధాన్యానికి లోటు లేకుండా ఉండాలి అని కోరుకునేవారు మాత్రం ప్రయత్నించేయండి. అలాగే నాకు డబ్బు వస్తూనే ఉండాలి, అలాగే లక్ష్మీ అమ్మవారి యొక్క కృపాకటాక్షం కలగాలి అనేవారు చేయాలి. అలాగే మనం దీపావళి రోజున లక్ష్మీ అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. అమ్మవారి ప్రసన్నత కోసం కష్టపడుతూ ఉంటాం. లక్ష్మీదేవి ఈ సమయంలో కొన్ని తాంత్రిక ప్రక్రియల ద్వారా త్వరగా ఆకర్షింపబడుతుంది. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల ఇంటిలో ఉండే నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. అలాగే పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. ముఖ్యంగా ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోయే మార్గాలని మీకు త్వరగా అమ్మవారు చూపిస్తుంది. అలాగే వ్యాపారం చేసేవారు, చిన్న వ్యాపారం కానీ పెద్ద వ్యాపారం కానీ, వారి వ్యాపారాభివృద్ధి కలగాలని కోరుకుంటూ ఉంటారు. కానీ అనుకున్నంత మార్పులు కనిపించదు. కానీ దీపావళి సమయంలో అమ్మవారిని ఆరాధించడం వల్ల విశేషమైన వ్యాపారాభివృద్ధి కలుగుతుంది.
ముఖ్యంగా మేము పెద్ద పెద్ద ఉపాయాలు చేయలేము, పూజలు చేయలేము అనుకునేవారు ఈ మంత్రాన్ని దీపావళి రోజు తప్పకుండా తలుచుకోండి. చాలా శక్తివంతమైన, త్వరగా ఫలితాన్ని ఇచ్చే మంత్రం. ఈ మంత్రాన్ని తలుచుకోవడం మీకు తేలికైంది. అంటే ఈ మంత్రానికి గురువుపదేశంతో పని లేదు, ఎవరికి వారు చేసుకోవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయం ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు. ఇది ఎప్పుడు చేసినా సరే స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. స్నానం అయిపోయిన తర్వాత, అంటే ఉదయం చేసిన గురువుగారు సాయంత్రం చేయవచ్చా కాదు. ఈ మంత్రాన్ని చదువుకోవాల్సిన ముందు ఖచ్చితంగా మీరు స్నానం చేసే చేయాలి. ఈ ఉపాయానికి ఒక చిన్న తాంత్రిక ప్రక్రియ ఉంటుంది. దానికి లవంగాలు కావాలి, పదకొండు లవంగాలు కావాలి, కర్పూరం కావాలి. ఈ ఉపాయాన్ని మీరు పూజా గదిలో చేయవచ్చు. షాపులో చేసేవారు మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ చేయవచ్చు. ముందుగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనం తంత్రంలో లవంగాలని విరివిరిగా వాడుతూ ఉంటాం. చాలా శక్తి ఉంటుంది లవంగంలో. మసాలా దినుసుగా మాత్రం మనకు తెలుసు, కానీ తాంత్రిక ప్రక్రియలో దీనికి ఉన్న శక్తి అమోఘం. కొన్ని వేల ఉపాయాలు ఉన్నాయి. ముందు ముందు మీకు ఒక్కొక్కటి ఒకటి చెప్తూ ఉంటాను. ఇంట్లో పోపుల డబ్బానే, మన పోపుల డబ్బాని ఎంతో శక్తివంతమైందని దాని అర్థం. ఈ మంత్రం చేసే ముందు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, దీపావళి రోజు మీకు కొన్ని ఇండికేషన్స్ ఉంటాయి. లక్ష్మీ అమ్మవారు మీ ఇంటికి వస్తుంది, మీ అదృష్టం కలిసి వస్తుంది అని చెప్పడానికి కొన్ని ఇండికేషన్స్ ఉంటాయి. అవేంటి చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు, నేను చెప్తూనే ఉన్నాను. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి. అలా చూడడం చేతకావట్లేదు అనుకునేవారు ఈ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెట్టాను, ప్లేలిస్ట్ లింక్ పెట్టాను. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. ప్రతిరోజు పెట్టే వీడియో దాంట్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను. మీకు ఎవరికైతే నోటిఫికేషన్స్ రావడం లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే అల్గారిథం వల్ల కూడా ఒక్కొక్కసారి రావు. అంటే సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకున్నారా లేదా చూసుకోండి. అంటే గంట సింబల్ అది యాక్టివేట్ చేసుకున్నారా లేదా చూసుకోండి. అలాగే మీకు ఇప్పుడు ఈరోజు మీకు దీపావళి రోజున ఒక నాలుగు ఇండికేషన్స్ ఉంటాయి. ఈ నాలుగు ఇండికేషన్స్ కనుక మీరు చూసినట్లయితే ఆ సంవత్సరం మొత్తం కూడా మీకు లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షం కలగబోతుంది అర్థం. మొట్టమొదటిది, దీపావళి రోజు సాయంత్రం మీ ఇంటికి కనుక పిల్లి పిల్లి కనుక వచ్చింది అంటే ఖచ్చితంగా మీకు లక్ష్మీ రాబోతుందని అర్థం. మొట్టమొదటిది. రెండోది, ఆ రోజు రాత్రి మీరు గుడ్లగూబను గనక చూసినట్లయితే మీ అదృష్టం మారబోతుందని అర్థం. ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని అర్థం. మూడవది, చుంచెలిక అంటారు. ముక్కు పొడుగ్గా ఉండి ఎలకలుంటాయి. సుంచు అంటారు, సుంచెలిక అంటారు, ముక్కు పొడుగు ఎలుక అంటారు, రకరకాల పేరుతో పిలుస్తారు. మీ పరి మీ దగ్గరలో మీ ప్రాంతంలో దీన్ని ఏ రకంగా పిలుస్తారో కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా మెన్షన్ చేయండి. సుందెలుక అని సుందెలుక అని కూడా అంటారు.
ఆ ఎలుక రావటం కూడా దీపావళి రోజు సాయంత్రం కనుక మీ ఇంటిలోకి వచ్చినా దాన్ని చూసినా ఖచ్చితంగా మీకు లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలగబోతుందని అర్థం. నాలుగవది బల్లి. బల్లిని ఆ రోజు చంపడం కానీ కొట్టడం కానీ చేయకూడదు. ఆ రోజు కనుక బల్లి మీకు కనిపించిందా మీ అదృష్టం మారబోతుందని అర్థం. బల్లి అంటే లక్ష్మీదేవి ప్రాకృతికంగా కూడా మనకి ఇండికేషన్స్ ఇస్తుంది, కానీ మనం గుర్తించలేం. ఇవి శాస్త్రంలో చెప్పిన విషయాలు. తంత్రంలో చాలా చాలా విషయాలు ఉంటాయి, చాలా సూక్ష్మంగా ఉంటాయి. అంతర్లీనంగా అర్థం చేసుకోవడంలో చాలామందికి తెలియక వీటిని మూఢనమ్మకాలు అనుకుంటారు. చెక్ చేసుకోండి, మీ అనుభవాలు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే విశేషమైన శక్తి ప్రకృతిలో ఉంటుంది. ఆ ప్రకృతి మనకి లక్ష్మి అంటే ధనాన్ని, ఆరోగ్యాన్ని అన్నీ ఇస్తూ ఉంటుంది, కానీ మనం గుర్తించలేం. అది గుర్తించలేక మనం ఏమనుకుంటామంటే తప్పుగా చూస్తూ ఉంటాం. ఈ నాలుగు ఇండికేషన్లు ఏది కనిపించినా దీపావళి రోజున ఖచ్చితంగా ఆ సంవత్సరం మొత్తం మీకు డబ్బుకు సంబంధించి మంచి మార్పులు రాబోతున్నాయని అర్థం. అలాగే ఈ ఉపాయం ఎందుకు చేయాలో చెప్తాను. ఈ ఉపాయాన్ని మీరు పూజా గదిలోనే చేయాలి. లక్ష్మీ అమ్మవారి పటం ముందు కానీ, దుర్గా, చండి, కాళిక ఎవరైనా పర అమ్మవారి స్వరూపంగా ఉన్న పటం ముందు మీరు చక్కగా దీప దీపారాధన చేసి కొబ్బరి నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయండి. రెండు ఒత్తులు విడివిడిగా వేసి తర్వాత ఒక ప్లేట్ పెట్టండి అమ్మవారి ముందు. పెట్టి దానిలో మీరు ఒక పదకొండు పువ్వు ఉన్న లవంగాలు పెట్టండి. ఇలా మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు. పువ్వు కంపల్సరీగా ఉండాలి. పువ్వు లేని లవంగా వాడమాకండి. అమ్మవారి ముందు పెట్టండి. తర్వాత మీరు ఏం చేయాలంటే ఇది మీ పూజా గదిలో చేయాలి. మీరు ఇందులో ఒక లవంగ తీసుకోండి. ఇలా మీ కుడి చేత్తో పట్టుకోండి. పట్టుకొని ఈ మంత్రాన్ని మనసులో తలుచుకోండి. ఈ మంత్రాన్ని మీరు ఎన్నిసార్లు తలుచుకోవాలి? పదకొండు సార్లు తలుచుకోవాలి. ఒక్కొక్క మంత్రాన్ని అంటే ఒక లవంగ పట్టుకొని మంత్రాన్ని పదకొండు సార్లు. ఈ మంత్రాన్ని కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఓం శ్రీం శ్రీం హూం నమః. ఓం శ్రీం శ్రీం హూం నమః. ఓం శ్రీం శ్రీం హూం నమః. ఈ మంత్రాన్ని కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, మీకు అనుమానం లేకుండా ఉంటుంది. మంత్రం తలుచుకోవడం అయిపోయిన తర్వాత మీ చేతిలో ఉన్న లవంగాన్ని ఏదైనా ప్లేట్లో కానీ ఇలా మనం ఆహార తెలిగిస్తాం కదా దాంట్లో వేయండి. ఇలా పదకొండు లవంగాలను కూడా దాంట్లో వేయండి. పదకొండు సార్లు ఒక్కొక్క మం ఒక్కొక్క లవంగ పట్టుకొని పదకొండు సార్లు మంత్రం అనుకొని అలా వేయండి. ఈ ప్లేటు మనం ఏదైతే పెట్టాం కదా ప్లేటు, అమ్మవారి ముందున్న ప్లేట్లో మనం కూడా మామూలుగా కూడా పెట్టవచ్చు. తర్వాత తర్వాత ఈ లవంగాలు ఏదైతే మనం వేసామో మంత్రం తలుచుకొని లవంగాలు ప్లేట్లో వేసాము, లేదంటే హార దాంట్లో వేసాము.
దీన్ని మంత్రజపం అయిపోయిన తర్వాత కర్పూరం వేసి వెలిగించాలి. ఎక్కడ వెలిగించాలి? అమ్మవారి ముందు మాత్రమే వెలిగించాలి. అమ్మవారి ముందు మనం ఈ విధంగా మనం అంటే మంత్రం తలుచుకోవడం, లవంగాలు దాంట్లో వేయడం, తర్వాత దానిలో కర్పూరాన్ని వేసి వెలిగించడం, ఇలా చేయటం వల్ల మీకేమవుతుందంటే ఖచ్చితంగా ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో లోటు లేకుండా డబ్బు వస్తూ ఉంటుంది. అలాగే ధన సమస్యలు, ఆర్థిక సమస్యల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. అలాగే వృత్తి వ్యాపారాల్లో మీరు మెల్లమెల్లగా ఉన్నత స్థానానికి వెళ్తారు. మీరు ఇది చేసే ముందు కూడా మీరు గుర్తుంచుకోవాల్సింది, మీ మనసులో మీ మనసులో డబ్బు కావాలి, నాకు డబ్బు వస్తూనే ఉండాలి, సంవత్సరం మొత్తం డబ్బు వస్తూనే ఉండాలి, ధనానికి లోటు లేకుండా ఉండాలి, ధన సమస్యలు ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలి అని కోరుకోండి. ఆ కోరుకున్న తర్వాత ఇది చేయండి. అలాగే వృత్తి వ్యాపారాల్లో ఉన్నత స్థాయికి వెళ్ళాలి అని కూడా కోరుకోండి. నేను బయటపడే విధానం ముందు చెప్పాను, మీరు కోరుకోవడం మాత్రం ముందుగానే కోరుకోండి. తర్వాత ఈ దేవుడి ముందు పెట్టిన లవంగాల్ని కొంచెం కర్పూరం వేసి వెలిగించేయండి. కోరుకున్న తర్వాత వెలిగించి ఈ మసిని ఆ రోజల్లా అక్కడే ఉంచండి. దీపావళి రోజు రాత్రి అంతా ఉంచండి. రెండో రోజు ఉదయం మీరు స్నానం చేసిన తర్వాత ఈ మసిని ఏదైనా చెట్టు మొదల్లో వేసేయండి. అంటే చెట్టు మొదల్లో వేయడం అంటే తులసి మొక్క కాకుండా ఏదైనా పూల మొక్కలో వేసేయండి. మొత్తం లవంగాలు కాలిపోవాలా గురువుగారు అంటే అవసరం లేదు, మామూలుగా కాలినా వేసేయచ్చు. ఎందుకంటే లవంగాల్ని మనం వెలిగించి వేయాలి. ఇది మీకు చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఇది దీపావళి రోజు రాత్రి మాత్రమే చేయాలి. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు మనసులో తలుచుకోండి. సంవత్సరం మొత్తం డబ్బు వస్తూనే ఉండే మార్గాలు మీకు తెలుస్తాయి, వస్తూనే ఉంటుంది. లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షం కలుగుతుంది. మీకు నేను మరిన్ని ఇంకా తేలికైన ఉపాయాలు దీపావళిలో చేయవలసినవి చెప్తాను. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లోనే అంతకుముందు చేసిన వీడియోలు ఉన్నాయి, దీపావళికి ధనత్రయోదశి చేయవలసిన వీడియోలు, వాటి లింక్ కూడా పెడతాను. వాటిని కూడా అందులో మీరు ఏది చేయగలిగితే అది ప్రయత్నించేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.